హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా ఎప్పుడు జమ చేయబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పిఎం కిసాన్ డబ్బులు ఆల్రెడీ జమ కావడం జరిగింది. దీనిపైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారు. ఎప్పటి నుంచి పైసలు జమ కాబోతున్నాయి ఏంటి, ఇందుకు సంబంధించి లేటెస్ట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది చూసి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. మొదటిసారిగా ఛానల్ చూస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేసేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే వానాకాలం సీజన్ సంబంధించి ముగిసిపోవడం జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్ రాష్ట్రంలో సాగు సిద్ధమవుతున్న రైతులకు రైతు భరోసా సాయం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతులకు సంబంధించి, ఎందుకంటే బీఆర్ఎస్ హయాంలో వ్యవసాయం పంట పెట్టుబడి సాయం కోసం రైతులు రైతు బంధు పథకం పేరిట ఎకరాకు 10,000 రూపాయల నగదు అనేది గతంలో అందజేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పథకం పేరును రైతు బంధును కాస్త రైతు భరోసాగా పేరు మార్చింది. ఎకరానికి 10,000 రూపాయల నుంచి నగదును 12,000కు పెంచింది. ఇప్పటికే వానాకాలం సీజన్ సంబంధించి 6,000 రూపాయల నగదును సాయం రాష్ట్ర ప్రభుత్వం కూడా అందజేసింది. ఈ యాసంగి సీజన్ సంబంధించి 6,000 ఇవ్వాల్సి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ పైసలు అనేది ఎప్పుడు అందిస్తుంది అన్న ఆశతో ముఖ్యంగా రైతాంగం మొత్తం ఎదురు చూస్తుంది. ఇప్పటికే వానాకాలం పంటలో దిగుబడి వచ్చినందున యాసంగి నారులు పోస్తున్నారు, అదేవిధంగా దున్నకాలు చేపడుతున్నారు, విత్తనాలు ఇక ఏదైతే పురుగు మందులు కావచ్చు, యూరియా సిద్ధం చేసుకుంటున్నారు, అదేవిధంగా కూళ్ళు ఇవన్నీ కూడా కొత్త పంటలకైతే రెడీ అవుతున్నారు అనమాట. సో వారి ముఖ్యంగా వివిధ రకాల పంటలు వేయడానికి ఈ దశలోనే నగదు సాయం రైతుకు ఎంతో ఆసరాగా ఉంటుందని చెప్పేసి, అయితే ఇలా ఉంటే పంటలకు చేతికొచ్చే దశలో ఇటీవల కాలంలో మనకు మెంతా తుఫాను కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నష్టం పోయారనమాట. వరి, పత్తి, మొక్కజొన్న, సోయా పంటలు తీవ్రంగా నష్టం వాటిల్లని చెప్పేసి కనీసం పంట పెట్టుబడి కూడా అంటే మిగలలేని పరిస్థితులు అయితే ఉన్నారని చెప్పేసి, దీంతో రైతులు చాలామంది అప్పులు అయ్యారని చెప్పేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి యాసంగి పంటకు చాలామందికి చేతిలో చిల్లి కావలేదు అంటున్నారు. ఈ దశలో రైతు భరోసా అందజేస్తే చాలా ఆసరాగా ఉంటుంది అంటున్నారు. అయితే ఇదిలా ఉండే రాష్ట్రంలో పంచాయతీ ఏదైతే ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది కాబట్టి నవంబర్ 20 తేదీ అంటే ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో కీలకంగా కానుంది. ఈ భేటీలో స్థానిక సంస్థల ఎన్నికలు చర్చించినట్లు, ఒకవేళ ఎన్నికల్లో అధికార పార్టీకి లబ్ధి భావిస్తే క్యాబినెట్లో భేటీలో నిర్ణయం తీసుకొని ఎన్నికల షెడ్యూల్లో వచ్చేలోగా రైతు భరోసా అందజేసే అవకాశం కూడా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఒకవేళ ఎన్నికల షెడ్యూల్ వచ్చినా సంఘం అభ్యంతరం తెలపకపోవచ్చని తెలుస్తుంది. దీంతో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏదైతే విడతల వారీగా పోలింగ్ జరిగే తేదీలోపు రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలో వేసే అవకాశం ఉన్నట్లు కూడా ముందస్తుగా అంచనా అయితే తెలుస్తుంది అనమాట. సో ఇక దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ సీజన్లో మనకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో డబ్బులు అనేది రాబోతున్నట్లు తెలుస్తుంది. ఎకరానికి ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే 6,000 రూపాయలు అంటే చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే సాయం మరి ప్రభుత్వం ఇస్తుందా, వచ్చే ఏదైతే పరిషత్ ఎన్నికల ముందు ఇస్తుందన్న దానిపై నవంబర్ 25 క్యాబినెట్ అంటే ఈ రోజు మనకు తేలబోతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారనమాట. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఏదైతే మనకు రావాల్సినటువంటి రైతు భరోసా సంబంధించి ఉందో దీనిపైన. ఇక ముఖ్యంగా అర్హులైన వారందరికీ కూడా అకౌంట్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించి పెట్టుబడి సాయం త్వరలోనే జమ చేస్తామనే విధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే వెల్లడించడం జరిగింది. దీంతో భూమి ఉన్న రైతులతో పాటు ఈసారి భూమి లేని రైతులకు కూడా కార్మికులకు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున రెండు విడతలు వచ్చేసి 12,000 రూపాయలు ఇక అందించబడుతుందని చెప్తున్నారు. అయితే త్వరలోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని రేవంత్ సర్కార్ నిర్ణయించినట్టు తెలుస్తుంది. కానీ ఇంకా మనకు క్లియర్గా అధికార ప్రకటన అయితే చేయలేదన్నమాట. ఈ విశ్వసనీయ సమాచారం మేరకు ఎన్నికల లోపే మనకు ఈ డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట తాజాగా వచ్చేసి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా పిఎం కిసాన్ పైసలు అనేది చాలామందికి జమ కావడం జరిగింది. కొంతమంది మాకు పైసలు అనేది ఖాతాలో జమ కాలేదని అంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుంది. మీరు గతంలో ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఒకవేళ మరి ఇప్పుడు 22వ విడత కోసం అయితే ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఒకవేళ వచ్చిన వారు హ్యాపీ, రాని వారు ఈ మధ్యకాలంలో మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా మీకు ఉన్నటువంటి అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రభుత్వం నుంచి ముఖ్యంగా అన్ని రకాల డాక్యుమెంట్లు కావచ్చు, గతంలో ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటే తప్పనిసరి ఈ సీజన్లో వస్తాయి. ఒకవేళ రాలేదంటే నెక్స్ట్ సీజన్కి అయితే వారు వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి రైతులకు సంబంధించినటువంటి తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు.